హాయ్, హలో, నమస్తే. ఎట్లున్నారు అందరూ? మేమైతే మంచిగా ఉన్నాం. First of all, welcome to our channel My Little Queendom. Last few months నుంచి మన ఛానల్లో ఒగ్గు కథల సిరీస్ నడుస్తుంది. ఇప్పుడు రాబోయేదంతా మా సిమ్మిగాని పెళ్ళి అన్నమాట. సిమ్మి అంటే నాకు కజిన్. సో ఇవాళ నేను ఫస్టే మా సిమ్మిగాని పెళ్ళి నగలన్నీ చూపిస్తున్నా, ఎందుకంటే టు అట్రాక్ట్ కొత్త సబ్స్క్రైబర్స్. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, ఇది బుడ్డి బుడ్డి ఫ్లవర్స్ అండ్ చిన్న చిన్న లీవ్స్తో చాలా బ్యూటిఫుల్గా పేర్ చేసిన దాని నెక్లెస్ సెట్ అనమాట. ఇది 10 తులాస్ వెయిట్ ఉంది. ఇది చూడ్డానికి మీకు ఇక్కడ చాలా చిన్నగా ఉంటుంది, కానీ లాస్ట్లో నేను వేసుకున్నది పిక్చర్ పెడతాను చూడండి. చాలా అంటే చాలా హెవీగా ఉంది అండ్ సూపర్ ఉంది. డీటెయిల్గా చెప్పాలంటే చిన్న చిన్న ఫ్లవర్స్ స్టోన్స్తో, వైట్ అండ్ పింక్ స్టోన్స్తో, దాని మధ్య మధ్యలో అక్కడక్కడ గోల్డ్ లీవ్స్, దాని తర్వాత అటునుంచి ఇటు నుంచి వచ్చిన తర్వాత లాకెట్ పార్ట్కి వచ్చేసి రెండు నెమలీలు, తర్వాత చాంద్బాలి మోడల్ వచ్చేలాగా ఒక చిన్న లాకెట్, చిన్నదేం కాదు, అది వేసుకొని చూపిస్తే నేను లాస్ట్కి మీకు కనిపిస్తుంది, చాలా పెద్దది. అండ్ ఇవి దాని మ్యాచింగ్ కమ్మలు అన్నమాట. ఇది 2 తులాలు, ఇది సపరేటే 2 తులాలు. నెక్స్ట్ కమింగ్ టు మన పెద్ద ఇంకా హైలైట్ ఆఫ్ the video, ఇది లాంగ్ హారం. దీన్ని బొట్టుమాల అని అంటారంట. అంటే నేను కూడా విన్నదే, నాకు కూడా ఎగ్జాక్ట్ తెలియదు. ఇక్కడ అన్ని చిన్న చిన్న లక్ష్మీ అమ్మవార్లతో ఇట్లా చాలా పెద్ద చూడండి, అక్కడ హ్యాంగింగ్ స్టార్టింగ్ అక్కడ లక్ష్మీ అమ్మవారి నుంచి మొత్తం వచ్చి కింద మామిడి పిందెలు, దీనిలో కూడా పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్ వచ్చేలాగా వాళ్ళు డిజైన్ చేయించుకున్నారు. అండ్ ఇది మొత్తం వచ్చేసి 13.5 తులాస్ అయింది. ఈ లాంగ్ హారంకి మ్యాచింగ్గా ఈ బుట్టాలు చేపించుకున్నారు. దీంట్లో కూడా కమ్మకి కింద బుట్టాకి లక్ష్మీ అమ్మవారు వచ్చేలాగానే చేపించుకున్నారు. దీని వెయిట్ మళ్ళీ 3.5 తులాలు. నెక్స్ట్ ఇవి గాజులు గుండ్లతోని చేయించిందనమాట. అంటే పైన మాత్రం గుండ్లు ఉంటాయి, లోపల రాగిది తీగ ఉంటుంది. ఇది మొత్తం కలిపేసి వాళ్ళకి 4 తులాస్, 2 గాజులు కలిపి ఆ గుండ్లకు ఆ సింహం మూతి ఆ దానేమో అంటారు, వాటికి కలిపేసి 4 తులాలలో వచ్చేసింది. నెక్స్ట్ ఇవి చెంపస్వరాలు ముత్యాల హ్యాంగింగ్స్తో చేపించారు, ఎందుకంటే ఏ కలర్ శారీకైనా మ్యాచ్ అయ్యేలాగా ఇట్లా డిజైన్ చేపించుకున్నారు వాళ్ళు.
ఆగండి ఆగండి, ఇప్పుడే వెళ్ళిపోకండి. అసలు ఇక్కడ ఉంది వడ్డానం లేకుండా పెళ్ళి ఎక్కడ అయిపోతుంది? ఈ వడ్డానం ప్యూర్ సిల్వర్ దాంతో చేపించిండ్రు. ఇక్కడ మీరు డిజైన్ చూసుకుంటే లాంగ్ హారంలో ఉన్న అమ్మవారిని షార్ట్ హారంలో ఉన్న పువ్వులు ఆ ముత్యాల హ్యాంగింగ్స్తో కలిపి ఈ డిజైన్ చేసినారు. ఇక ఈ వీడియో సాకుతోని నేను దాని బంగారం అంతా వేసుకొని ఇటు అటు తిప్పుకుంటా రెండు రీల్స్ కొన్ని వీడియోస్ తీసి పెట్టుకున్నా. మీకు ముందే చెప్పినా కదా, ఆ షార్ట్ నెక్లెస్ కనబడడానికి చిన్న ఉంది కానీ నేను వేసుకుంటేనే అది అంత హెవీగా ఉందంటే మా చెల్లికైతే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంది. నేను ఈ వీడియోస్ ఈ ఫొటోస్ అన్నీ నేను కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ చేస్తాను, చూసుకోండి. హోప్ మీ అందరికీ వీడియో నచ్చిందని, ఎందుకంటే బంగారం అంటే ఎవరికి నచ్చదు.
Please to subscribe to my channel.